చైనాలో పుట్టి పెరిగి పెద్దదై ప్రపంచవ్యాప్తంగా భారీగా విధ్వంసం సృష్టించి ప్రపంచంలోని ప్రతి దేశం అల్లాడిపోయేలా చేసి లక్షలాది మంది కాదు కోట్లాది మంది ప్రాణాలను పొట్టన పెట్టుకున్న మహమ్మారి కరోనా వైరస్ గుర్తుందా? చైనాలో మొదలైన వైరస్ను కంట్రోల్ చేయకుండా కనీసం ఆ చైనాలో విజృంభిస్తున్న కరోనా బీభత్సం గురించి WHOకి ఇన్ఫార్మ్ చేసి మిగతా ప్రపంచ దేశాలు జాగ్రత్త వహించి ప్రాణ నష్టం కలగకుండా ఉండేందుకు చర్యలు తీసుకోకుండా ఎలానో చైనా ప్రజలు కరోనా వల్ల మరణిస్తున్నారు. కరోనా వల్ల నష్టాన్ని కేవలం చైనా మాత్రమే అనుభవించాలా? కరోనా వైరస్ ప్రభావాన్ని ప్రపంచ దేశాలు కూడా రుచి చూడాలి అని WHOకి కానీ మిగతా దేశాలకు కరోనా వైరస్ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, అవేర్ చేయకుండా చైనా చేసిన తప్పిదం యావత్ ప్రపంచాన్ని పెద్ద సంక్షోభంలోకి నెట్టింది. ఇప్పుడు మళ్ళీ అదే చైనాలో మరో కొత్త వైరస్ పురుడు పోసుకొని బీభత్సం సృష్టిస్తోంది. అవును, ఇప్పుడు చైనాలోని ఆసుపత్రుల్లో అనేక మంది బారులు తీరారు. అనేక మంది చైనాలో మాస్కులతో మళ్ళీ తిరిగి వస్తున్నారు. దీంతో చైనాలో మరోసారి కొత్త వైరస్ పురుడు పోసుకుంది. చైనా మళ్ళీ ప్రపంచానికి కొత్త మహమ్మారిని అందించబోతుందా అనే ప్రశ్న మొదలైంది. COVID-19 మహమ్మారి సమయంలో ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల ఆసుపత్రులలో అడుగు పెట్టడానికి కూడా స్థలం లేకుండా పోయింది. కానీ ఇప్పుడు కూడా అలాగే మరోసారి చైనాలోని పలు ఆసుపత్రులలో చాలా క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. కరోనా వైరస్ తర్వాత చైనాలో మరోసారి మరణ బీభత్సం మొదలైంది. కరోనా మహమ్మారి సృష్టించిన భారీ విలయతాండవం నుంచి ఇప్పుడిప్పుడే కొన్ని దేశాలు కోలుకుంటున్నాయి. అమెరికా వంటి కొన్ని వెస్టర్న్ దేశాలు కరోనా వైరస్ సృష్టించిన బీభత్సం నుంచి ఇంకా బయటికి రాలేక ఫైనాన్షియల్ ఇన్ఫెక్షన్తో కుస్తీ పడుతుంది. అంతలోపే సరిగ్గా ఏడాదిన్నర తర్వాత చైనాలో మరో వైరస్ వెలుగులోకి వచ్చింది. ఈ వైరస్ పేరు HMPV. దీని రాక ప్రభావంతో చైనాలోని ఆసుపత్రులలో అంతులేని క్యూలు ఉన్నాయి. చైనాలోని ప్రజలు ముఖాలకు మాస్కులు ధరించి కనిపిస్తున్నారు. ఈ క్రమంలో చైనాలో 4 వైరస్లు గాలి ద్వారా వ్యాపించినట్లు చెబుతున్నారు. ఇన్ఫ్లుయెంజా ఏ HMPV అంటే మైకోప్లాస్మా న్యూమోనియా వైరస్. ఇది వేగంగా వ్యాప్తి చెందుతోందని అంటున్నారు. HMPV నమూనా వైరస్ సరిగ్గా కరోనా మాదిరిగానే ఉంటుందని, ఇది గాలి ద్వారా కూడా వ్యాపిస్తుందని నిపుణులు చెప్తున్నారు. కరోనా ప్రపంచాన్ని విధ్వంసం చేసి లెక్కలేనన్ని మంది ప్రాణాలు తీసినప్పుడు WHO చాలా కాలం తర్వాత దీనిని పాండమిక్ గా ప్రకటించింది.
ఈసారి కూడా చైనా నుంచి వచ్చిన కొత్త వైరస్ పై ఇంతకు ముందు లాగే WHO ఇంకా మౌనం వహించింది. కరోనా సమయంలో చైనా తన మరణాలను దాచిపెట్టింది. ఈసారి కూడా ఆ వైరస్ ప్రభావం గురించి కానీ, ఆ వైరస్ ప్రభావం వల్ల కలిగిన మరణాల సంఖ్య గురించి కానీ లాంటి వివరాలు తెలియజేయకుండా చైనా మౌనంగా ఉంది. కానీ చైనాలోని పలు ప్రాంతాల్లో అప్రకటిత ఎమర్జెన్సీ విధించినట్లు వార్తలు వస్తున్నాయి. ఆసుపత్రుల నుంచి శ్మశాన వాటికల వరకు అలర్ట్ జారీ చేశారట. కాబట్టి ప్రపంచం మరోసారి ఇంకో మహమ్మారి బారిన పడుతుందా అనే ప్రశ్న తీవ్రమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మన భారత్ WHO సూచనల కోసం వెయిట్ చేయకుండా మన దగ్గర ఉన్న సోర్సెస్ నుంచి ఆ HMPV virus నుంచి ఫుల్ డీటెయిల్స్ కలెక్ట్ చేసి మన దేశ ప్రజలను, వైద్య రంగాన్ని అలర్ట్ చేస్తే మంచిది. మన దేశంలోకి ఆ వైరస్ విస్తరించకుండా ఉండేందుకు ఏం చెయ్యాలి? ఒకవేళ కంట్రోల్ అవ్వకుండా మన దేశంలోకి ఆ వైరస్ ఎంటర్ అయితే ఆ వైరస్ బారి నుండి మన దేశ ప్రజల ప్రాణాలను రక్షించేందుకు ఏ విధమైన వ్యాక్సిన్ ని కనుక్కోవాలి అనే అంశాలపై ఫోకస్ పెట్టాలి. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మిగతా అన్ని దేశాలతో కంపేర్ చేస్తే మన దేశంలో అధిక జనాభా ఉన్నప్పటికీ అప్పుడు కరోనా వైరస్ను భారత్ కట్టడి చేసినంతగా మరే దేశం చేయలేకపోయింది. అంతేందుకు, so called most advanced, so called developed అయిన ఆ వెస్టర్న్ కంట్రీస్ కంటే ముందే భారత్ అక్యురేట్ ఎఫెక్ట్ చూపే వ్యాక్సిన్ని డెవలప్ చేసి మన దేశ ప్రజలతో పాటు ప్రపంచంలోని దాదాపుగా 192 దేశాలకు మన భారతదేశం కనిపెట్టి డెవలప్ చేసిన వ్యాక్సిన్ను ఉచితంగా పంపించి ఆ దేశాలను మన భారత్ కాపాడింది. ఇప్పుడైనా ఎప్పుడైనా ఎలాంటి వైరస్నైనా ఎదుర్కొనే సత్తా భారత్లోని వైద్య రంగానికి ఉంది. ఎంతైనా ప్రపంచానికి వైద్యం పట్ల జ్ఞానాన్ని అందించింది భారత్. ఇక ఆ మాత్రం సామర్థ్యం భారత్లో ఉంటుంది కదా. కానీ మనకు సామర్థ్యం ఉంది కదా అని నెగ్లెక్ట్ చేస్తే చాలా మంది ప్రాణాలు పోతాయి. కాబట్టి ఆ వైరస్ గురించి మన భారతదేశ కేంద్ర ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే మంచిది.